నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ప్రాణాయామాలోనే poorakam, kumbhakam, rechakam అని ఇంతకుముందు చెప్పుకున్నాం. తీసుకోవటం poorakam, బయటికి వదలకుండా లోపల బంధించటం kumbhakam, మళ్ళీ బంధించినటువంటి ఆ వాయువుని వదలడం rechakam అని చెప్పుకున్నాం. అయితే కుంభించటం వల్ల మనకి జీవితకాలం పెరుగుతుందా, అంటే ఈ భూమి మీద మనం ఎక్కువ కాలం జీవించవచ్చా, ఆయుష్ పెరుగుతుందా అనే దాని గురించి ఈరోజు మన వీడియో. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, మీరు కనుక కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ఎందుకంటే పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు ఏ అయినా సరే సంపూర్ణంగా చూడండి. మన వీడియో చూస్తే మన లైఫ్లో ఎప్పుడైనా సరే ఆ వీడియో మనకి ఉపయోగకరంగా ఉండాలి. అది నా చిన్న విన్నపం, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ప్రతి మనిషి ఆరోగ్యవంతుడైన బట్టి సంపూర్ణమైన ఆరోగ్యవంతమైనటువంటి మనిషి నిమిషానికి వచ్చి పదిహేను శ్వాసలు తీసుకుంటాడు. అంటే ఒకసారి తీసుకొని వదిలితే అది ఒక ఒక్క శ్వాస కౌంట్ అవుతుంది. ఇలాంటివి నిమిషానికి పదిహేను శ్వాసలు తీసుకుంటాడు. అయితే ఇంకొంచెం ఏదన్నా అనారోగ్యం ఉన్న వాళ్ళైతే ఇంకొకటి రెండు శ్వాసలు ఎక్కువ తీసుకుంటారు. శ్వాస క్రమం తగ్గితే ఆయుష్ పెరుగుతుందని ఇంతకుముందు వీడియోలో చెప్పాం. అయితే ఈ శ్వాసల్ని మనం ఎలా తగ్గించుకోవాలనేది ముఖ్యమైనటువంటి అంశం. చూడండి ఫ్రెండ్స్, ఉదాహరణకు నా పక్కన ఒక వ్యక్తి కూర్చున్నాడు అనుకోండి. నేను శ్వాస తీసుకొని లోపల, అంటే పొట్టలోకి మనం గాలి తీసుకుంటాం కదా, స్టమక్లోకి, ఆ తీసుకున్నటువంటి గాలిని ఒక్క నిమిషం పాటు బయటకు వదలకుండా ఇలా పట్టుకొని కుంభించాను అనుకోండి. అప్పుడు ఏమవుతుంది? ఒకసారి తీసుకున్నాను, కుంభించాను, ఇంకా వదలలేదు. ఒక నిమిషం తర్వాత ఆ శ్వాసని వదిలేశాను. అప్పుడు నేను ఒక్క శ్వాసే తీసుకున్నట్టు, అంటే తీసుకోవటం వదలటం. అదే నా పక్కన కూర్చున్న వ్యక్తి నేను ఈ కుంభించే సమయం టయానికి అతను పదిహేను శ్వాసలు తీసుకున్నాడు.
అప్పుడు నా నేను తీసుకున్నది ఒకటే శ్వాస, అతను పదిహేను శ్వాసలు తీసుకున్నాడు. పద్నాలుగు శ్వాసలు నా కౌంట్లో పొదుపైనవి. అంటే పద్నాలుగు శ్వాసలు నేను పొదుపు చేసుకున్నాను. ఇలా ప్రతిరోజు పూరక కుంభక rechakam pranayama ఒక గంట చేస్తే మన ఆయుష్ చెప్పలేనంతగా పెరుగుతుంది. ఆరోగ్యము, ఆయుష్, మనం దీర్ఘకాలం జీవించవచ్చు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇదే క్రమంలో శ్వాస వేగం కూడా తగ్గుతుంది, కౌంట్ తగ్గుతుంది, పదిహేను, పద్నాలుగు, పదమూడు అలా వస్తుంది. ఇదే ప్రాణాయామంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి రహస్యం. ఇంకొకటి కూడా ఉంది, కుంభించకుండా దీర్ఘంగా తీసుకొని దీర్ఘంగా వదులుతారు. ఇది సహజ pranayama, ఇది చాలా అద్భుతమైనటువంటి pranayama. దే ఒక నిమిషం కాలంలో ఒకటి లేదా రెండు శ్వాసలు తీసుకొని వదులుతారు. దాని ద్వారా కూడా అద్భుతమైనటువంటి ఆరోగ్యము, బ్రహ్మజ్ఞానము, మనం జీవితకాలం పెరుగుతుంది. చూసారా, మనం చేసేటటువంటి క్రియలు చాలా చిన్నవి. కొంత సమయాన్ని కనుక మనం కేటాయించుకొని ఈ pranayama సాధన, ధ్యాన సాధనలకు కనుక మనం కేటాయించుకుంటే మన జీవితం ఆనందమయంగా మారిపోతుంది, అద్భుతంగా మారుతుంది, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉంటాం. కానీ హడావుడి జీవితాలు, నాకెక్కడ టైం ఉంటుంది, నాకు కుదరదు అనే భావన ఉండి ఈ పని ఒత్తిడి వల్ల చివరకు తమ ఆరోగ్యాల మీదకే తెచ్చుకుంటున్నటువంటి సందర్భాలు. కాబట్టి ఫ్రెండ్స్, ప్రాణాయామాలు ఏదైనా సరే అనులో అనులో ఇదే అనులోమ విలోమ pranayama, భస్త్రిక, కపాలభాతి, సహజ ప్రాణాయామాలు మన జీవితంలో అలవాటు చేసుకుంటూ సాధన చేసుకుంటూ ఉంటే మంచి ఆరోగ్యం వస్తుంది, ఆయుష్ వస్తుంది, మన జీవితకాలం పొడిగింపబడుతుంది. కాబట్టి ఇవన్నీ చేసుకొని మంచి ఆరోగ్యవంతులుగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చూసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీ.